ముందుగా చంద్రముఖి గారిని అడిగి తెలుసుకుందాము. మొన్న షామీర్పేటలో వెళ్ళి కేసు కూడా పెట్టడం జరిగింది. అఘోరి వర్షిణిలా, అంటే సారీ అఘోరి అని పిలవను ఇంకా నేను, శ్రీనివాస్ వర్షిణిలా,
ఘోరా అని పిలవండి, అఘోరి అని కూడా కాదు, ఘోరా శ్రీనివాస్ అని పిలవండి.
ఓకే గోరా గోరా శ్రీనివాస్.
అఘోరులు ఎంతో మంచి వాళ్ళు ఉన్నారు, ఎంతో లోక కళ్యాణం కోసం అఘోరి అనేటువంటి ఒక ఒక బృందం సన్యాసం చేసిన వాళ్ళు ఉన్నారు, సాధువులు ఉన్నారు, సంతులు ఉన్నారు, అందులో అఘోరీలు కూడా ఉన్నారు, అఘోరాలు కూడా ఉన్నారు. సో వీడిని అఘోరి అని పిలవటం అయినా తప్పే, అఘోరా అనటం కూడా తప్పే. ఘోరి అని పిలవండి, ఘోరం అని పిలవండి, ఘోరం శ్రీనివాస్ అనండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా.
Thank you, thank you so much.
నల్ల బంగారం అని పిలవచ్చా?
ఎందుకంటే అది ఇంకా దారుణమైన పదము సార్.
నల్ల బంగారం వద్దా?
మీరు నేను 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 కూడా దీనికైతే అనాలనుకుంటున్నా.
బంగారం ఏంటండి?
నల్ల బంగారం అనేది తనకి
నల్ల బంగారం
నల్ల బంగారం అంటే ఏంటి?
సెట్ అవ్వని పని.
వాళ్ళ డార్లింగ్ పిలుచుకుంది నల్ల బంగారం.
అలా డార్లింగ్ పిలుచుకుంటుంది. అదే విధంగా మీరు పిలవాలని కోరికగా ఉందేమో మీకు, కానీ ఇక్కడ జనాలు
అమ్మో!
మీరు పిలవాలి అనుకుంటే మీరు పిలవాలి అనుకుంటే
యాక్సెప్ట్ చేసే లాగా లేరు.
ఆ!
ఓకే, ఒకటి అందుకే మొన్న మరి ఎందుకంటే వాళ్ళిద్దరు పెళ్లి జరిగిన తర్వాత ఒక అర్ధనారీశ్వరుడిగా పేరు చెప్పుకొని తిరిగిన అతను అలా చెప్పడం అనేది మాకు నచ్చలేదు, అలాంటి పని చేయడం నచ్చలేదు, మమ్మల్ని అవమానించారని కేసు పెట్టారు.
పిలుచుకోండి.
మరి ఇప్పుడు ఇక్కడ లేరు కదా, ఇక్కడికి ఏమైనా పిలిపించే ప్రయత్నం చేస్తున్నారా? తన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అసలు?
ఒకటి ముందుగా చూసే ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నాను అంటే, తను హిజ్రా కాదు, తను ట్రాన్స్ మహిళ కాదు, తను ట్రాన్స్జెండర్ అంతకన్నా కాదు. మగవారు ఎవరైతే వారి పురుషాంగాల దగ్గర ఉన్నటువంటి సమస్యల వల్ల సర్జరీ చేయించుకుంటారో ఇమాస్కులేషన్ అంటారు దాన్ని.
ఓకే,
ఇమాస్కులేషన్ ఇమాస్కులేషన్ చేయించుకున్నటువంటి ఒక మగవాడు. ఇంకా కొన్ని భాషల్లో చెప్పాలంటే యూనక్స్.
ఎస్.
వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళు వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి పార్ట్ని తీసేసుకుంటారు అంతే తప్ప వాళ్ళ వాళ్ళకి ఆడవాళ్ళ ఫీలింగ్స్ వచ్చినటువంటి వ్యక్తి కాదు వాడు, లేకపోతే చిన్నప్పటి నుంచి ఆడబట్లోళ్ళ పెరిగినవాడు కాదు.
అంటే
జస్ట్ ఓన్లీ డబ్బు సంపాదించడం కోసం, కూటి కోసం కోటి విద్యల్లో కొజ్జోడి గెటప్ వేసుకున్నాడు వాడు.
అంటే తనకి తనకి అంటే మెన్స్ ఫీలింగ్స్ ఉంటాయి
ఒక హిజ్రా గెటప్ వేసుకున్నాడు అంతే. మెనే మెన్స్ ఫీలింగ్స్ ఉండడం కాదు. ఒక మగవాడు ఎవడైతే సర్జరీ చేయించుకుంటాడో బాటమ్ సర్జరీ, వాడు ఖచ్చితంగా యూనక్స్, మగవాడే, మగవాడి ఫీలింగ్సే ఉంటాయి, వాళ్ళ ఆడవాళ్లతో సమానం కాదు.
అంతే,
ఇది ఇది ఎందుకు చేస్తారు అంటే కొంతమందికి పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయినప్పుడు వాళ్ళ జెండికల్ పార్ట్స్ దగ్గర ప్రాబ్లం రావటం వల్ల డాక్టర్స్ వాళ్ళకి సర్జరీ చేస్తారు.
ఓకే,
కానీ ఈ ఘోరి ఘోరా శ్రీనివాస్ ఎందుకు చేయించుకున్నాడు అంటే ప్రజలని పిచ్చోళ్ళని చేయటం కోసం కింద సర్జరీ చేయించుకున్నాడు.
చేయడం కోసం
మీద సర్జరీ ఎందుకు చేయించుకున్నాడు అంటే ఇంతవరకు హిజ్రా కమ్యూనిటీలో అఘోరాలు అనేటువంటి వ్యక్తులు ఆ సనాతన ధర్మాలలో ఆ ఆ గ్రూప్లో లేరు.
లేరు.
కాబట్టి నేను ఇలా రెడీ అయ్యి అక్కడికి వెళ్తే ప్రజల అటెన్షన్ నాకు దొరుకుతుంది, నేను డబ్బు ఎక్కువ సంపాదించవచ్చు, ప్రజలని ఎదవలని చేయొచ్చు.
ఇదే క్వశ్చను చంద్రముఖి గారు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా తనని అడిగాను. ఎందుకు ఈ ఇజ్రాయల్ అనే వాళ్ళు అఘోరీలల్లో కానీ లేకపోతే నాగసాధువులలో ఉంటారా, ఎక్కడైనా ఉందా ఇప్పటి వరకు అంటే చాలా మంది ఉన్నారన్నారు.
సాధువులలో ఉన్నారు, సాధువులలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు లక్ష్మీనారాయణ త్రిపాఠి పీఠాధీశ్వర్ గారు ఆవిడున్నారు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేరు అని నేను అనను. కానీ అఘోరి తత్వంలో ఏదైతే ఆ తత్వాలలో ఉన్నారో, ఒకవేళ వాళ్ళు ఒకవేళ ఇప్పుడు వాళ్ళు స్త్రీ తత్వంతో ఉండి కూడా సర్జరీలు చేయించుకోకుండా ఉన్నారేమో, ప్రతి ఒక్కళ్ళు నేను నా నాకు ఆడదాని ఫీలింగ్స్ ఉన్నాయి అని ఓపెన్ గా చెప్తే సొసైటీ వాళ్ళని డిస్క్రిమినేట్ చేస్తుంది కాబట్టి చెప్పుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారేమో. కానీ ఇలా బయటికి వచ్చి దిబం దిగంబరంగా ఒంటి మీద నూలు పోగు లేకుండా రోడ్లంతా తిరిగేసేస్తే, ఫస్ట్ ఏమో నేను అమ్మాయిని అన్నాడు, నాకు పీరియడ్స్ వస్తాయి అన్నాడు, తీరా చూస్తే ఏమన్నాడు, నేను ట్రాన్స్జెండర్ అని చెప్పాడు.
అవును. అవును. ఎక్కడ లేరు కూడా. అవును.
మీరు ఫస్ట్ నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఘోరా శ్రీనివాస్ అనేటువంటి వాడి జర్నీ ఒక అబద్ధం, వాడి బ్రతుకు ఒక అబద్ధం, వాడి శరీరము ఒక అబద్ధాన్ని ప్రోట్రేట్ చేస్తుంది.
అవును.
కాబట్టి వాడు ఒక అబద్ధం కిందనే తీసుకోవాలి. అండ్ పిచ్చోడి చేతిలో రాయి ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారు, ఆ రాయి మనకు తగులుతుందేమో అని ఆలోచిస్తారు తప్ప ఆ రాయిని తీసి పక్కన పెట్టాలి అని ఆలోచించే వాళ్ళే గొప్పవాళ్ళు.
అవును. ఇదైతే వాస్తవం.
నన్ను అడిగితే తనని తీసుకొని వెళ్ళి సైకాట్రిస్ట్ దగ్గర తీసుకొని వెళ్ళాలి, వాడికి కౌన్సిలింగ్ అవసరము, వాడి జెండర్ ఏంటో వాడికి తెలుసు, వాడు కేవలం కూటి కోసం కోటి విద్యల్లో ఒక విద్యను ఎంచుకున్నాడు, ఆ విద్యలో హిజ్రాల మాలాంటి వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొచ్చాడు తప్ప వాడు హిజ్రా కాదు, ట్రాన్స్జెండర్ కాదు, ట్రాన్స్ విమెన్ కాదు. కేవలం ఒళ్ళు కొవ్వెక్కి సర్జరీ చేయించుకొని ప్రజల అటెన్షన్ కోసం చేసినటువంటి ఒక యూనక్స్ వాడు, అంతే.
ఎస్. ఎస్. అవును. ఇదైతే నిజం. ఎందుకంటే దీని తర్వాత కూడా ఏ- మరి ఇజ్రాయల్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఏంటి అనేది కూడా అడుగుదాము ఖచ్చితంగా.
మేమైతే ఒకటే చెప్తున్నాము, మా కమ్యూనిటీ వాళ్ళమైతే మేము క్షమించము, మేము ప్రతి ఒక్కళ్ళము గలం విప్పుతున్నాం. మీరు ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించినా అది అది తప్పే, ఒకవేళ మీరు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించినా అది తప్పే. తప్పు చేయని వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు? తప్పు చేసిన వాడు భయపడాలి, తప్పు చేస్తే చట్టం శిక్షించాలి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, చెప్పేవాడు ఎప్పుడు చచ్చిపోడు కానీ అదొకటి ప్రజలను కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అనే ఇదిలో ఉండి.
అండ్ ఇంకా చండాలం ఏంటి అంటే ఇలాంటి దొంగ బాబాల వల్ల, ఇలాంటి దొంగ పూజారుల వల్ల, ఇలాంటి దొంగ పూజలు చేసే వాళ్ళ వల్ల నిజంగా పూజలు చేసే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
ఎస్.
అండ్ అమ్మాయిలను మనం అమ్మాయిలను ఏం చేస్తున్నాం? ఒక ఆడపిల్ల వెళ్ళిపోయింది, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, రేపు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఇలా ఇంకా ఎంతమందిని తీసుకొని వెళ్తారు?
అవును. అవును. అవును.
రోజుకొకడు పుడుతూనే ఉంటాడు దొంగ బాబాలు అంటూ, లేకపోతే నేను ఇచ్చేస్తాను అది చేస్తాను పుడుతూనే ఉంటారు. కాబట్టి వీడికి సరైన శిక్ష పడితే వేరే వాళ్ళు భయపడతారు.
ఎస్. అవును. అంటే ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ నన్ను చెప్పుకున్నందుకు శిక్ష పడాలంటున్నారా, ఒక అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నందుకు శిక్ష పడాలంటున్నారా?
మనిషిగా వాడు చేసిన ప్రతిదీ తప్పే. యాజ్ అన్ హ్యూమన్ మనుషులుగా మనం బ్రతుకుతున్నాము, వాడు మనిషి కాదు కాబట్టి మనుషుల్లో బ్రతికే అవకాశం లేదు కాబట్టి జంతువులనైతే జూలో పెట్టాలి, ఇట్లాంటి వాడిని అయితే తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్స్ లో పడేయాలి.
ఎస్. ఎందుకంటే జంతువులకు కొన్ని ఎథిక్స్ అవైనా చూపిస్తున్నాయండి.
వీడికి అది కూడా లేవు.
జంతువులకు ఖచ్చితంగా ఎథిక్స్ అవి చూపిస్తున్నాయి. ఎందుకంటే ఆ వీటిని ఏదన్నా అంటేనే, దాన్ని రాయితో కొడితేనే మన మీదకి రివర్స్ అవుతుంది. అప్పటి వరకు మనల్ని ఏమీ అనదు కూడా. కానీ వీడు అలా అనిపించట్లేదే అట్లా అని చెప్పేసి వీడు వాడు అంటున్నానని కూడా తప్పు పట్టొద్దు, అంత అంటే తప్పు లేదు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అలాంటి పని చేశాడు కాబట్టి.
మళ్ళీ పెళ్ళి లేదు లేదు లేదు
ఇక్కడే మన ముందు మన మనతోనే ఉన్నారు ఇక్కడ సురేష్ బాబు గారు కూడా ఉన్నారు. ఎందుకు అనంటే వర్షిణి విషయానికి వస్తే కూడా ఇప్పుడు మెయిన్ గా వర్షిణి విషయానికి వస్తే ఆ నిన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎవరు? ఈ శ్రీనివాస్, గోర శ్రీనివాస్. ఏ ఏ ఏమని కూడా అంటే కూడా ఇక్కడ ఆ పింకీ అనేది అన్ని వేషధారణ కోసం పెట్టుకున్న పేర్లు అవన్నీ కూడా అవన్నీ ఇప్పుడు మేము ఎక్స్పోజ్ చేయదలుచుకోలేదు. ఆ పేర్లు ఏం పెట్టుకున్నాడని కూడా ఆయనకు అవి బిరుదులాగా మేము
డబ్బు సంపాదించడం కోసము వంద పేర్లు పెట్టుకుంటే
తను మరి ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను బ్లాక్ మెయిల్ చేయడానికి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వర్షిణిని నన్ను మర్చిపోండి, మమ్మల్ని టచ్ చేస్తే ఖచ్చితంగా మేము ఆత్మాహుతి చేసుకుంటాము, దానికి కారణం మీరే అని చెప్పేసి తెలుగు రాష్ట్రాలకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇంకా మరి ఆ వార్నింగ్ ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో అర్థం కావట్లేదు. కొంచెమైనా బుద్ధి ఉండాలి, పక్కనున్న వర్షిణికైనా బుద్ధి ఉండాలి. కేసు పెట్టిన వాళ్ళకంట, ఫస్ట్ భార్య నన్ను వచ్చిన వాళ్ళకి అంట, తెలుగు ప్రజలకంట, మీడియా వాళ్ళకంట, ఆ ఇంకొకటి మా మా వీడియోలకు కామెంట్లు పెడుతున్న ప్రజలకు కూడా వార్నింగ్ ఇస్తున్నాము. బుద్ధి ఉందా అమ్మ నీకేమన్నా కొంచెమైనా? ఎందుకంటే నువ్వు చేసిందే పెద్ద ఘనకార్యం అనుకుంటున్నావేమో కానీ మీరు చేసిందే ఒక పెద్ద తప్పుడు పని. ఆ తప్పుడు పనికి ఇంకా మమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేయొద్దంటే నువ్వేం గొప్ప పని చేసావా బ్యాడ్గా పోర్ట్రేట్ చేయకపోవడానికి చెప్పు. అందుకే మరి ప్రజలు అంటారు, ఖచ్చితంగా అంటారు మీరు చేసిన తప్పు కాబట్టి. మరి ఆ బ్లాక్మెయిల్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొక మాట కూడా అన్నాడు, వర్షిణిని నన్ను మర్చిపోండి, ఇక మీదట మా కోసం మీరు వెతకొద్దు, పట్టుకోవాలని ట్రై చేయొద్దు అంటే దీంట్లో ఏదో మతలబ్ ఉంది అని మేము అనుకుంటున్నాము. అదే విధంగా సురేష్ బాబు గారు కూడా అంటున్నారు. సార్ చెప్పండి సార్, అసలు అంటే ఇక్కడ వర్షిణిని నన్ను మర్చిపోండి, మేము కేదార్నాథ్లోనే సెటిల్ అయిపోతాము, మమ్మల్ని వెతకొద్దు అంటున్నారు అక్కడ.
ఇప్పుడు మనకి ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఈ అఘోరాన్ని పేరు పెట్టుకున్నటువంటి ఈ అలియాస శ్రీనివాస్ ఏం చేస్తున్నారు అసలు ఏంటనేది, అసలు ఆ వారితో పాటు కొంతైనా సావాసం చేసినటువంటి వ్యక్తి ముందు అతనితో మాట్లాడదాం. అతనితో మాట్లాడితే కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి. ఆ తర్వాత మనం అసలు ఫైనల్గా ఏం చేద్దామనేది చూద్దాం.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.